మారుతున్న వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ప్రతి ఒక్కరు ఆరోగ్యంపై జాగ్రత్త వహించాలని విశాఖ పార్లమెంట్ సభ్యుడు సూచించారు పాత గాజుపాక సమీపంలో రసాయన రహిత నిత్యావసరాల ఆరోగ్యమే మహాభాగ్యం అనే నినాదంతో ఒకే చోట అన్ని రకాల వస్తువులు లభించేలా ఏర్పాటు చేయడంపై నిర్వాహకులను అభినందించారు దీంతో పాటుగా యోగా జుంబా డాన్స్ భరతనాట్యం శిక్షణ కేంద్రం నెలకొల్పడంపై సంతోషం వ్యక్తం చేశారు కలుషిత వాతావరణం కలుషిత ఆహారం మనిషికి అనారోగ్యాన్ని తెచ్చిపెడుతుందన్నారు ఆర్గానిక్ ఉత్పత్తులను నిత్యవసరంగా వినియోగించుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధ్యక్షుడు గండి బాబ్జీ కార్పొరేటర్ పల్లా శ్రీనివాస్ కోడి శ్రీనివాస్ ప్రతినిధి శివ ఇవాళ ఇంట్రెస్టింగ్ ఓపెనింగ్ చేపించారు శివ గారు ఒకటే బిల్డింగ్ లో మూడు రకాల స్టోర్స్ ఒకటేమో ఆర్గానిక్ స్టోర్ ఒకటేమో ఎలక్ట్రానిక్ స్టోర్ ఇంకోటేమో డాన్స్ బహుశా గత ఏడు సంవత్సరాలుగా ఒకటేసారి మూడు మూడు ఓపెన్ చేయలేదు మరి ఆయన కూడా ఎందుకు ఆలోచించి ఇట్లా పెట్టారో నాకు తెలియదు ఫ్యామిలీలో ఒక్కొక్కరికి షాప్ పెట్టినట్టు ఉంది సో ఆర్గానిక్ స్టోర్ అనేది మీడియా మిత్రులు కూడా అందరికి తీసుకెళ్లాల్సింది ఇవాళ మనకి ఆరోగ్య సమస్యలు చాలా జరుగుతున్నాయి పెస్టిసైడ్స్ చాలా పెంచుతున్నారు ఎక్కువ కెమికల్స్ వాడి రైస్ పాలిషింగ్ కూడా జరుగుతుంది ఈ సమయంలో ఎవరైనా ఆర్గానిక్ మిల్లెట్స్ ఆర్గానిక్ రైస్ తినడం మొదలు పెడితే వాళ్ళ ఆరోగ్యానికి ఇంకా చాలా బాగుంటుంది కాబట్టి అది తప్పకుండా మేము రికమెండ్ చేస్తాము ఎలక్ట్రానిక్ స్టోర్ ఏమో ఇక్కడ మేము పేటెంట్ చేసి మా సొంత టెక్నాలజీతో ఛార్జింగ్ డివైసెస్ స్టార్ట్ చేసామని చెప్పారు మరి వాడేదాకా తెలీదు మీ అందరు వాడి ట్రై చేసి బాగుండాలని కోరుకుంటున్నాను మూడోది డాన్స్ స్టూడియో ఇప్పుడు ఫిజికల్ ఫిట్నెస్ మూవ్మెంట్ అనేది మొన్నే యోగా అందరూ సెలబ్రేట్ చేసుకున్నాము ఇక్కడ వీళ్ళు కోరేది ఏంటంటే డాన్సే కాదు యోగా కూడా పెట్టండి ఇక్కడ పొద్దున వచ్చి అందరు యోగా కూడా చేస్తారు ఆరోగ్యం అందరికి బాగుంటుంది శివ గారికి మీరు ఆల్ ద బెస్ట్ మీ ఎంటైర్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రూట్ఫుల్ గా కమర్షియల్ గా చేయాలి ఎంపీ గారు కూడా ఆ రోజు రావాలి లక్కీగా మనకి యోగా డే వలన దీన్ని పోస్పంచుజరాయి కాబట్టి మన శివ గారు అన్ని కూడా చాలా బాగా పెట్టారు కాన్సెప్ట్ అయితే మాత్రం చాలా బాగుంది ముఖ్యంగా మీరు అందరూ సహకరించాలి ఇటువంటి డెవలప్ అవ్వాలంటే ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే మాధ్యమాల ముఖ్యం కాబట్టి మీరందరూ దీన్ని ఎంకరేజ్ చేస్తారని చెప్పి తెలియజేస్తారు ప్రజలు కూడా బజ్వాటలో ఒక మంచి చెంత పెట్టాడు ప్రజలు కూడా దీన్ని వాడుకుంటే బాగుంటుంది అని చెప్పి